భారత్ సౌతాఫ్రికా మధ్య మూడవ టీ20 మ్యాచ్ జరగనుంది. అయితే ఈ మ్యాచ్ రెండు టీమ్స్కు చాలా కీలకం. ఇప్పటికే రెండు టీమ్స్ కూడా 1-1తో సిరీస్లో సమంగా ఉన్నాయి.
Taste Daily. Taste the Daily.
దాంతో రెండు టీమ్స్ కూడా మూడవ టీ20 మ్యాచ్ను గెలిచి ఆధిక్యాన్ని సంపాదించుకోవాలని చూస్తున్నాయి. ఇక మొదటి టీ20 మ్యాచ్లో సత్తా చాటిన టీమిండియా రెండవ మ్యాచ్లో మాత్రం అంతగా ప్రభావం చూపలేకపోయింది. బ్యాటింగ్, బౌలింగ్ పరంగా పూర్తిగా చేతులెత్తేసింది. శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇలా అందరూ నిరాశపరిచారు. ప్రస్తుతం టీమిండియా బ్యాటింగ్ లైనప్పై అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మూడవ టీ20లో తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా ఫామ్ కలిసొచ్చేలా కనిపిస్తోంది. రెండవ టీ20లో కూడా తిలక్ వర్మ ఒంటరిగా పోరాటం చేసి టీంను ముందుకు తీసుకుని వెళ్లాడు. ఇక గత మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రా, హర్షదీప్ సింగ్ అంతగా రాణించలేకపోయారు. కానీ ఈ మ్యాచ్లో మాత్రం బౌలర్లు రాణించాల్సిన అవసరం ఉంది. ధర్మశాలలో భారత్ ఇప్పటి వరకు 10 టీ20 మ్యాచ్లు ఆడింది. ఇందులో మొదటగా బ్యాటింగ్ చేసిన టీం 4 మ్యాచ్లను గెలిచింది. చేసింగ్ చేసిన టీం 4 మ్యాచ్ల్లోనూ విజయం సాధించింది.
Taste Daily. Taste the Daily.
మరో 2 మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. మరి మూడవ టీ20లో ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో చూడాలి.